నేను గొడసల నిఖిత గొడసల ఆనంద్ తండ్రిని మీ మీడియా మిత్రులకు కోరుకుంటున్నాను అర్జున్ శర్మ అరెస్ట్ అయిన వార్త ఫాల్స్ న్యూస్ ఎందుకంటే హార్వర్డ్ కౌంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి వారితో ఎల్లప్పుడూ సంప్రదింపులు జరుపుతున్నాను అరెస్ట్ అయిన వార్త ఉంటే మొదలు వారు మాకు తెలియజేస్తానన్నారని చెప్పారు మరియు మీకు కూడా తెలియజేస్తే కరెక్ట్ వార్త చెప్పండి అరెస్ట్ కాకుండా అరెస్ట్ అనేసి అలాంటి ఫాజ్ న్యూస్ చెప్పొద్దని మీడియా మిత్రులను కోరుకుంటున్నాను నాకు నా కుటుంబానికి ఎల్లప్పుడూ సహకరిస్తున్న యూఎస్ ఇండియన్ ఎంబసీకి ఇండియన్ ఎక్స్ ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ హానరేబుల్ డాక్టర్ ఎస్ జయశంకర్ గారికి యూనియన్ మినిస్టర్ మా ఎంపీ జీ కిషన్ రెడ్డి గారికి బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ శ్రీ రామ్ గారికి తెలంగాణ సీఎం ఆఫీస్ వారికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞత తెలియజేస్తున్న నష్ట సమయాన సాయం పడ్డ టీమేట్ మోహన్ నన్నపనేని గారికి ఆట వారికి ఓఎఫ్ బీజేపీ వారికి విలా జంబుల వారికి అడ్డప్ప ప్రసాద్ వారికి ఎన్ఆర్ఐ కమిటీ నెంబర్కి ఎల్లప్పుడూ రానపడి ఉంటాను నాకు ఈ పెద్దలన్నీ కలవడానికి హెల్ప్ చేసిన వారికి శ్రీ దివ్య వడ్లపూరి డాక్టర్ గోవిందరాజులు గారికి శ్రీ కట్లకల రాజేష్ గారికి స్పెషల్ థ్యాంక్స్ వార వారి హెల్ప్ తోటే ఈ పెద్దలని నేను కలవడానికి వీలైంది నేషనల్ న్యూస్ ఇంటర్నేషనల్ వారిని కోరేది ఏమంటే మా ప్రవేశిని మా టికెట్ని ఎలాంటి ఆటంకాలు జరగొద్దని న్యూస్ వారిని మరియు పోలీస్ వారిని కోరుకుంటున్నాను మా ప్రవేశిని కాపాడాలని కోరుకుంటున్నాను మీకు ఎలాంటి న్యూస్ అనే కావాలంటే మా ఇన్స్టాగ్రామ్ కింద తెలియజేస్తాము మా కూతురు అంతిమ యాత్రకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా న్యూస్ వారిని పోలీస్ వారిని కోరుకుంటున్నాము మా కూతురు అంతిమయాత్రని సక్రమంగా జరిపి మా గౌరవాన్ని కాపాడాలని మీ అందరినీ ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాను మా పరువుని మమ్మల్ని మా కాపాడండి నా కూతురిని ఆత్మశాంతి కలిగించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను